బీజాపూర్ జిల్లాకు చెందిన యువ జర్నలిస్టు ముఖేష్ చంద్రాకర్ను ఈ నెల 3వ తేదీన గుర్తు తెలియని కొందరు దుండగులు హత్య చేయటాన్ని చర్ల జేఏసీ యూనియన్ తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. హత్యకు కారకులైన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా హత్యకు గురైన ముఖేష్ చంద్ర గారి కుటుంబానికి న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. ఛత్తీస్గఢ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జోక్యం చేసుకొని ముఖేష్ చంద్ర హత్యకు కారకులైన వారిపై వారికి ఉన్న సెక్యూరిటీ గార్డును తొలగించాలని, వారి ఆస్తులను జప్తు చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
చంద్రాకర్ ఒక ఛత్తీస్గఢ్లోని మంచి జర్నలిస్టు. అతను చనిపోవడం కూడా చాలా బాధాకరం. ఛత్తీస్గఢ్లోని ఆదివాసీల సమస్యలను అయితే ప్రముఖంగా ప్రచురించడంలోని ముఖేష్ చంద్రాకర్ ఎప్పుడు ముందుంటాడు. అంత ఉత్తమ జర్నలిస్ట్ని అంత కిరాతకంగా హత్య చేయడం కూడా చాలా బాధాకరం. వెంటనే వాళ్ళని శిక్షించాలని అయితే మేము డిమాండ్ చేస్తున్నాము. తెలంగాణ నుంచి కూడా అతను ఇక్కడ నుంచి మంచి కథనాలు కూడా అందించాడు. అలాగే ఛత్తీస్గఢ్ నుంచి కూడా అద్భుతమైన కథనాలు అందించడంలో ముఖేష్ చంద్రాకర్ ఎప్పుడు ముందుంటాడు. ఆ ప్రజల మనిషిగా అయితే మాత్రం ముఖేష్ చంద్రాకర్ ఎప్పుడు నిలిచిపోతాడు. వెంటనే అతన్ని హత్య చేసిన వాళ్ళని అయితే శిక్షించాలని అయితే మేము డిమాండ్ చేస్తున్నాం.
జర్నలిస్ట్ హంతకులారా, ఖబర్దార్ జర్నలిస్ట్ హంతకులారా, ఖబర్దార్ జర్నలిస్ట్ హంతకులారా, ఖబర్దార్ జర్నలిస్ట్ హంతకులారా.
జోహార్ ముఖేష్ చంద్రాకర్, జోహార్ ముఖేష్ చంద్రాకర్, బీజాపూర్ సీనియర్ జర్నలిస్ట్ ముఖేష్ చంద్రాకర్ వెంటనే న్యాయం చేయాలి. ముఖేష్ చంద్రాకర్ కుటుంబానికి న్యాయం చేయాలి. ప్రభుత్వం ముఖేష్ చంద్రాకర్ కుటుంబానికి న్యాయం చేయాలి. ప్రభుత్వం వెంటనే ముఖేష్ చంద్రాకర్ని హత్య చేసిన హంతకులను వెంటనే.